హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మనం డ్రెస్సెస్కి మ్యాచింగ్ Hairbands ఎలా చేయాలో తెలుసుకుందాము. దీనికోసం క్లాత్, ఎలాస్టిక్, టేప్, అలాగే నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకోవాలి, ఒక కట్టర్. ఇప్పుడు క్లాత్ నుండి ట్వంటీ టూ ఇంచెస్ పొడవు, త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు క్లాత్కి ఒక సైడు రాంగ్ మార్క్ పెట్టుకొని, రాంగ్ సైడ్ మార్క్ పెట్టుకున్న సైడ్ ఒక పావు ఇంచు మడిచి, చూస్తున్నారు కండి, ఇలా మడిచి మళ్ళీ ఆఫ్కి రైట్ సైడ్కి ఫోల్డ్ చేయాలండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు నిడిల్ తీసుకోవాలి, థ్రెడ్ ఎక్కించుకొని ఈ హాఫ్కి ఫోల్డ్ చేసిన సైడు మనం ఒక రెండు టాకాలు వేసుకోవాలండి, థ్రెడ్ విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒక పావు ఇంచు గ్యాప్ వదిలి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి. మనం చినిగిపోయిన క్లాత్లు స్టిచ్ చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మనం మొత్తం స్టిచ్ చేసుకోవాలండి, ఒక పావు ఇంచు గ్యాప్ వదిలి. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్నాక చివరగా మనం ఒక రెండు టాకాలు వేసుకోవాలండి, థ్రెడ్ అనేది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవడమేనండి, చాలా ఈజీ అండి స్టిచ్ చేసుకోవడము. ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని మనం ఫోల్డ్ చేసిన సైడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సేఫ్టీ పిన్ పెట్టేసేయాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి మనం ఈ క్లాత్ ఉంది కదండి, మనం దీన్ని మొత్తం రివర్స్ చేయాలండి. ఇది రాంగ్ సైడ్ ఉంది కదా, ఇప్పుడు రైట్ సైడ్కి రివర్స్ చేయాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్ పైన ఒక స్టిచ్ వేసేసుకుంటే వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. అంతేకాని థ్రెడ్ మనం హ్యాండ్తో స్టిచ్ చేసుకున్న, మిషన్ మీద స్టిచ్ చేసినా అంతే పర్ఫెక్ట్గా వస్తుందండి మన హెయిర్ బ్యాండు. చూస్తున్నారు కండి, ఇలా మొత్తం మనం రివర్స్ చేసేసుకోవాలి. మనం పెట్టికోట్స్కి నాడలు ఎక్కించుకుంటాం చూడండి, సేమ్ అలాగే ఎక్కించేసుకొని రివర్స్ చేసేసుకోవడమే. ఇలా మనం సేఫ్టీ పిన్ని బయటికి తీసేసి నీట్గా అనుకుంటూ రివర్స్ చేసుకోండి. చూడండి, ఇలా నీట్గా అనుకుంటూ మనం రివర్స్ చేసేసుకొని ఇప్పుడు సేఫ్టీ పిన్ తీసేద్దామండి. మనం అక్కడ మడిచిన సైడ్ పెట్టాం కదండి సేఫ్టీ పిన్ను, అక్కడ కూడా ఒకసారి ఆ ఫోల్డింగ్స్ దగ్గర మనం నీట్గా అనేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం హ్యాండ్తో స్టిచ్ చేసుకుంటే కూడా ఒకసారి ప్రెస్ చేసినట్టుగా అనండి. ఇలా నీట్గా అనుకోండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ఎలాస్టిక్ అండి, ఎలాంటి టైలరింగ్ షాప్లోనైనా దొరుకుతుంది. ఈ ఎలాస్టిక్ మనకు ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు ఉంటే సరిపోతుందండి, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇప్పుడు ఈ ఎలాస్టిక్కి సేఫ్టీ పిన్ పెట్టేయాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న క్లాత్ ఉంది కదండి, దానికి సేమ్ ఇందాకలాగే మనం పెట్టికోట్స్కి నాడలు ఎలా ఎక్కించుకుంటామో అలాగే ఎక్కించేసేయాలండి. కాకపోతే ఈ క్లాత్ అనేది ట్వంటీ టూ ఇంచెస్ పొడవు ఉంది, మన elastic only six and half inches పొడవు ఉంది కాబట్టి మనము ఎలాస్టిక్ని ఇలా టూ ఫింగర్స్తో గట్టిగా పట్టుకోవాలండి. పట్టుకొని ఆ మిగిలిన క్లాత్నంతా మనం సేఫ్టీ పిన్ సహాయంతో ఎక్కించేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం నీట్గా ఎక్కించేసుకోవాలండి క్లాత్ అంతా. మనము ఎలాస్టిక్ని ఇలాగే పట్టుకొని మనం ఇటు సైడ్ మనం నిడిల్ని సారీ సేఫ్టీ పిన్ తీసాం కదండి, ఆ సేఫ్టీ పిన్ని మొత్తం రిమూవ్ చేసేసేయాలి. ఇప్పుడు అటు ఎలాస్టిక్ ఇటు ఎలాస్టిక్ ఉంది కండి, ఆ రెండింటిని ఇలా పట్టుకొని ఒకసారి సెట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసుకోండి. ఒక టూ are three వేసుకుంటే గట్టిగా ఉంటుందండి ఎలాస్టిక్ కూడా విడిపోకుండా. చూడండి, ఇలా నేనైతే ఒక త్రీ వేసానండి. ఇలా వేసేసి మనం ఒకసారి నీట్గా సెట్ చేసుకోవాలండి మన హెయిర్ బ్యాండ్ని. చూడండి, ఇలా నీట్గా సెట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్టర్తో కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా చేయండి. మనం మడిచి ఉంది చూడండి, స్టార్టింగ్ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, అక్కడ సైడ్కి మన ఈ ఎలాస్టిక్ ఉంది కదండి, దాన్ని లోపలికి పంపించేసి అలాగే క్లాత్ కూడా అండి, ఆ క్లాత్ను కూడా దాని లోపలికి పంపించాలి. అలా పంపించేటప్పుడు ఒకసారి నీట్గా హెయిర్ బ్యాండ్ సెట్ చేయండి. చూడండి, ఇలా నీట్గా సెట్ చేసేసి ఆ క్లాత్ను కూడా లోపలికి పంపించేసాం కదండి. ఇప్పుడు మనం ఈ రెండు క్లాతులు అండి, చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రెండు క్లాతులను మనము స్టిచ్ చేసుకోవాలి. ఇలా అండి హెమ్మింగ్ చేయాలి మనము. ఈ ఇటు సైడ్ ఉన్న లేయర్స్కి మాత్రమే మనం హెమ్మింగ్ చేయాలండి, బ్యాక్ సైడ్ దానికి అస్సలు హెమ్మింగ్ చేయకూడదు. అంటే అటు సైడ్కు నీడిల్ వెళ్ళకూడదండి. ఇలా ఒక సైడ్ నుంచే మనం ఇటు లేయరు అటు లేయరు కలిపే మనం హెమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇటు లేయర్ ఇటు లేయరే హెమ్మింగ్ చేయాలి, అటు సైడ్ దానికి అస్సలు హెమ్మింగ్ చేయకూడదండి. ఇంతేనండి, ఇలా హెమ్మింగ్ చేసేసుకొని మనం కట్ చేసుకోవడమే. ఒక చిన్న టాకా వేసుకోండి. ఇలా ఒక టూ టైమ్స్ నాట్స్ వేసుకోవడం వలన థ్రెడ్ అనేది విడిపోదు. కట్ చేశాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన హెయిర్ బ్యాండ్. చూస్తున్నారు కదండి, నార్మల్ నీడిల్తో స్టిచ్ చేసుకుంటే కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మన హెయిర్ బ్యాండ్. చాలా బాగుంటాయండి. మనము మన డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ ఇలా హెయిర్ బ్యాండ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎంచక్కా మనం మన డ్రెస్సింగ్స్కి మ్యాచింగ్ ఇలా హెయిర్ బ్యాండ్ చేసేసుకోవచ్చు అండి ఇంట్లోనే. చూడండి ఎలాస్టిక్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
చాలా బాగా వచ్చింది కదండి మన హెయిర్ బ్యాండ్. ఇలాగే నేను ఇంకొన్ని కూడా చేశానండి. ఇవన్నీ నా డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ అండి. డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను, వాటి మీదకి ఇలా Hairbands కూడా చేసుకున్నానండి. మిగిలిపోయిన క్లాత్తోనే ఇలా హెయిర్ బ్యాండ్ చేసేసుకోవచ్చు అండి. మ్యాచింగ్గా ఎంత బాగుంటుందోనండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ Hairbands. Normal నీడిల్తోనే ఇంట్లోనే మనం easyగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. దీనికి మిషన్ కానీ ఏమీ అవసరం లేదు. అలాగే నేను మిగిలిన క్లాత్తో ఇలా హెయిర్ బాల్స్ కూడా చేశానండి. ఈ వీడియో కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.